నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ మండలం అంకాపూర్ గ్రామంలోని ఓ పిచ్చికుక్క స్వైర విహారం చేసి మొత్తం ఏడుగురిని తీవ్రంగా గాయపరిచిందని స్థానికులు తెలిపారు. ఈ సందర్భంగా మల్లుబాయి అనే మహిళ మాట్లాడుతూ ఇంటి ముందు పని చేసుకుంటూ ఉండగా ఒక్కసారిగా పిచ్చికుక్క వచ్చి తన కాలిని బలంగా పట్టి మాంసాన్ని బయటకు తీసేసిందన్నారు. అలాగే మరో మహిళ బయటకు పని నిమిత్తం వెళ్లి తిరిగి వస్తూ ఉండగా కుక్క దాడి చేయడంతో చేతికి గాయాలయ్యాయి. మరో ఐదుగురిని సైతం కుక్క కరవటంతో గాయాలయ్యాయని స్థానికులు తెలిపారు. తీవ్ర గాయాల పాలైన క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించి చికిత్స చేయించారు.
కండలు కండలు తీసింది కుక్కలమ్మను కూడా.
పప్పు చేసుకుంటే అవతల కూర్చున్నా, దూరపు ఎత్తున్నా, చేసిన చెరుగుతా అంటని తీసుకొని ఇట్లా జరుగుతున్నా, అది రప్పనచ్చి అందుకున్నది. ఇక ఇక పో ఒరుతున్న కీకలు పెడుతున్నా, వీళ్ళ భయం బట్టి దగ్గరికి వస్తలేరు. సాట పట్టిన సాట పట్టే కొట్టిన, సాట పట్టి కొట్టి కొట్టే వరకు సాట అన్నది ఎగిరిపోయింది. ఎగిరిపోగానే జల్లెడ తీసుకొని జల్లెడ పట్టుకున్నా. ఇక నా మాంసం ఇట్లా తీసుకొని పోగానే అయ్యా ఇక చక్కెర వచ్చింది నాకు. ఇక చక్కెర వచ్చి అట్టలు పడిపోయినా. దాని నోటి ఇట్లా మాంసం కనబడు.
అట్లా కరిచింది జర్ర అవతలికి.
టాబ్లెట్లకు పోయినా.
టాబ్లెట్కి నెత్తి నొస్తుందని టాబ్లెట్కి పోయిన. ఈడ బంద్ ఉండే ఆంటీ షాప్, మెడికల్లో తెచ్చుకుంటాను పోయి తీసుకొని వచ్చిన. తీసుకొని వచ్చి సగం దూరంకి రాగానే అది దుకాణంకి రాగానే ఇట్లా దగ్గరకు వచ్చింది, అందుకున్నది. ఎంత దులిపినా పోలేదు, అన్నీ కింద పడేసింది.